వైఎస్ఆర్ సిపి నాయకులకు కార్యకర్తలకు సర్పంచ్కి ఎంపీషన్కి అందరికీ కూడా నా ధన్యవాదములు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఇచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేము ఇప్పుడు ఏర్పాటు చేసింది మా మండపర్ ప్రసాద్ గారు కానీ ఎంపీపీ గారు భవన్ గారు కానీ పూర్తిగా మీకు వివరించడం జరిగింది కాకపోతే ఈరోజు మీరు ఈ పుస్తకం చూస్తాను నేను రాజకీయ ప్రసంగం చేయండి ఈ రోజు కాబట్టి మీరు బుక్ చూసారు కదా జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం జగన్ అంటే నమ్మకం మీరు ఎలా అంటే జగన్ అంటే నమ్మకం అనేది నేను చెప్పడం కాదు ఈ రాష్ట్రంలో ప్రజలందరూ చెప్తారు ఎన్నికలకు ముందు ఏ హామీ ఇచ్చారో జగన్ గారు ప్రతి హామీని కూల్చే తప్పకుండా అమలు పరిచిన దేశంలోని యాట ఒకే ఒక్క వ్యక్తి సీఎం అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అదే జగన్ అంటే నమ్మకం ప్రజలందరికీ మరి అదే చంద్రబాబు అంటే మోహన్ ఎందుకు రాశారు తెలుగు ఇది మీ సత్త పత్రిక చేస్తున్నారు ప్రింట్ చేస్తున్నారు కాబట్టి ఏ సార్ అని మీరు అనుకోవచ్చు గొప్ప మీరు కూడా చెప్తున్నా సార్ చంద్రబాబు అంటే మోహన్ మేము ఎందుకు చెప్తున్నా అంటే ఇది ఎన్నికల ముందు కోట్ల పార్టీ ఇచ్చిన హామీలు మీరు చూసారు కదా మా ఎన్జీపీ గారు కూడా చెప్పారు యువతకు ఇరవై లక్షల రూపాయలు అవకాశం లేదా తనకు రూ మూడు వేల విద్య జరుగుతుందా అని అనేది ఎట్లా చెప్పండి సార్ అనుకాల జరిగిందా ఇది జరగకపోగా వాలంటీర్లు ఉద్యోగాలు ఇరవై లక్షల మంది ఉద్యోగాలు వాలంటీర్ ఉద్యోగాలు రాష్ట్రంలో పాయే తీసేస్తారు అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు వేస్తారని ఇరవై లక్షల ఆవుట్లే ఉద్యోగాలు తొమ్మిది వేల మంది మన రేషన్ ఉద్యోగాలు తీసారు కాకపోతే ఇరవై మొదటి సంవత్సరంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పిన హామీ పక్కనట్టే మాస రూపంలో ఇరవై లక్షలు ఉద్యోగాలు తీశారు ఇది ఒకటి రెండు స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి యాభై పదిహేను వేలు ఉంటారు మీరు ఎన్ని గింజుకున్నా కోట పార్టీలు ఎన్ని గింజుకున్నా సత్తాలు గింజకున్నా మేము పదిహేను వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు ఇచ్చారు మేము పదమూడు వేల రూపాయలు ఇచ్చాము ప్రతి విద్యార్థికి అని మీరు ఎంత పెంచుకున్నా దానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే కల్లికి వర్మలోని రోజు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అన్న ఒడి అంటే ఇదంతా ఎందుకు అంటే ఈ రాష్ట్రంలో గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్న రాజకీయాన్ని మీరు చేస్తే కొన్ని కొన్ని పథకాలు గుర్తొస్తే కొంతమంది నాయకులు గుర్తొస్తుంటారు అనే పదం గుర్తొస్తే డాక్టర్ వైఎస్ దేవేందర్ గారు వైఎస్ రాజశేఖర్ మీరు గుర్తొస్తారు అలాగే ఆరోగ్యతి పిల్లి కుయి కుయ్ అనేది ఆరోగ్య బండి చేస్తే మనకి దివంగత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి లేక రాష్ట్ర గుర్తొస్తారు అన్నఒడి అనే పదవి ఇప్పుడే కాదు ఇంకో వంద సంవత్సరాలు పోయినా సరే అది ఏ ప్రభుత్వం ఇస్తే సరే గుర్తు వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు బ్రాండ్ కాకపోతే ఇక్కడ మీరు నిన్న మన పిలుస్తుంది ఈ ప్రశ్న జరిగినప్పుడు తొంభై లక్షల మంది పైకృష్ అన్న ఒడికి స్కూల్ పిల్లలు స్కూర్ అరవై అరవై పద్దెనిమిది మందికి ఇవ్వడం అనేది చాలా దారుణమైనది ఎందుకు చేసినా చెప్తున్నా ప్రశ్నిస్తున్నారు మీకు అందరికీ కూడా ఎన్నికలకు ముందు మరి ఈ రోజు ఏదైతే నీటి మంత్రి శాఖ మంత్రి గారు నిమ్మల రామ గారు ఉన్నారో ఆయన నీకు పదివేలు నీకు హెండు వేలు నీకు పోయి హెడ్డలు నీకు పోయి హెడ్వే అని చెప్పినప్పుడు అయ్యా రామనాయుడు గారు మీరు ఆ రోజు అలా చెప్పుకుందా నీకు పది హెడ్ వందరూ కాకపోతే నీకు పది హెడ్లు మీరు ముప్పై లక్షల మందికి మీరు తల్లికి వంద ఎంత వస్తుంది చెప్పేసి వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర దాన్ని మూడో చూసుకుంటే ప్రతి రైతు ఏడాదికి ఇరవై ఏడు కోట్ల ఉన్నారు మీరు ప్రభుత్వాన్ని బట్టి అంటే సంవత్సరం కలిసింది ఏడాది ఏడు రూపాయలు ఉన్నారు ఈ రోజు కూడా మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన ఒక్క రూపాయి కూడా ఈ రేట్ అందలేదు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఇచ్చే ప్రతి సంస్థ ఇచ్చే ఆరు వేలు నాలుగు వేల రూపాయలు రెండు వేల రూపాయలు ఇచ్చినట్టుంది కానీ ఏదో కూడా ఈ ఇరవై రూపాయలు కూడా రాలేదు ఇరవై వేల రూపాయలు రైతు పెట్టుబడి సాయం అందించడం పక్కన పక్కన కడితే గత నెల మే నెల పదో తారీఖునే సీఎంఆర్ కి పేరిన ధాన్యం రైతులు సీఎంఆర్ చూస్తే இவரு ஜூன் பதிவேடு அந்த சுமார் நலபை ஏழு ரோஜ் காவிரே இங்க சிஎம் அந்த ரெண்டு அப்படி கொண்டதே மொத்தமொழி சிஎம்ஆர் ட்வெண்ட்டி பர்சென்ட் கொண்டாரு பரவாயில்ல ஆட்சேசி ஆட்சி தரோத்தி பதினேழு மத்திய கட்டணி பதினேழு வந்து பத்து வர ஆளுக்கும் பத்தி வந்தது பத்தாண்டு வந்து ரெண்டு அமௌன் வந்தா இங்க கன்பர்சென்ட் எவ்வளோ தான் உங்கே மெல்லி சிஎம்ஆர் தோட்டம் கொண்டாரு ఆయన వేల రోజులు అవుతుంది ఏదైతే డబ్బులు లేదు అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వారం ఒక వారం ఒక వారానికి మూడు వారాడు మూడు వారాలు దాటాడుతూ మూడు వారాలు అయితే ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కూటమి మేధావులు వాళ్ళు మేధావులు అందరూ కూడా బాగా జరిగిన అడిగారు మరి ఈ రోజు ఏదైతే మీరు అందరం ఈ రోజు రైతులు కష్టం జరుగుతుంది మీరు ఎక్కడున్నారు ఈ మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి ఎందుకంటే రైతు కష్టపడితే ఏ రాష్ట్రానికి సుభిక్షం కాదు రైతు తండ్రిలు కట్టి ఏ రాష్ట్రానికి సుభిక్షం కాదు దయ నుంచి సీఎంఆర్ నుంచిగా రైతుల ఖాతాలో కొట్టాలని చెప్పేసి అమౌంట్ కొట్టాలని ఎందుకంటే చాలా మోహం రైతులకి పెట్టుబడి సరికి పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు లేదు సంవత్సరం వేలు వేరే రైతులు పండించుకుని కొన్ని దాన్ని ఇప్పటికే చూడలేదు అక్కడ ఈ ధాన్యం మీరు తోలేదు కదా మీరు మీరు డబ్బులు ఇస్తే అప్పులు తీసుకుందా అనుకుంటే మీకు తోడు నడవే అవసరం కూడా అప్పులు వెళ్ళి వడ్డీ వాళ్ళకి రైతులు తప్పితే మీ ప్రభుత్వాలు ఏ విధంగా ఉపయోగం లేదు మరి నాలుగో ప్రతి ఇంటికి ఉచితంగా ఉన్న మూడు గ్యాస్ సిలిండర్లు అన్నారు మాకు తెలిసి ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చినట్టు కదా అందరికీ పూర్తిగా డబ్బులు పడలేదు అరాపరంగా డబ్బులు పడ్డాయి ప్రతి మహిళ అయితే నలభై నెలకు రూపాయి వందలు వస్తారు అన్నారు సాఫ్ అవుతుంది మరి మీకు అన్న మా మహిళ అంటే మీరు మీరే చెప్పాలన్న మాకు తెలియదు కదా మరి ఇప్పటి వరకు ఏ కూడా ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం పదిహేను వందల రూపాయలు మహిళలకి ఉచిత వస్తే మీరు రాష్ట్రాల నుంచి ఉచిత బస్సు వచ్చిపోతున్నారు ఇప్పటి వరకు కూడా ఏ ఎకరాలు ఉచితపస్తు లేదు అంటే నేను ఎందుకు ఎందుకు వేస్తానంటే తల్లికి ఉందనో మన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అమ్మయ్య సోపర్ చాలు అమలయ్యూడి అన్నారు ఈ అవనా అమల అందుకనే అంటున్నాం జగన్ అంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసం అని ఈ మాసానికి నిద్రకునే ఆహ్వాని క్లియర్ గా మేము చెప్తుంటే మీరు ఏ విధంగా పక్క ప్రజల పక్షాన్ని నిలబడకుండా పక్క మిమ్మల్ని నిమ్మ విమించులు అనుమతి కేసులు ఇదే మీరు విధి ఇది చాలా దారుణం మీరు ఇమీడియట్ గా ఆరు హామీలు అమలు పడతారని ఎన్నికల మహిళల మీరు గొంతు తెచ్చుకుని ప్రతి స్టేషన్ ఎలా మాట్లాడారని మీరు చూసుకుంటే ఒక్క సంవత్సరానికి ఒక్క సంవత్సరం ఏంటని మీరు గవర్నమెంట్ వచ్చి రెండు వందల మంది పైచూలక అత్యంత రాష్ట్రంలో పదిహేను వందల మంది అమ్మాయిలు దళిత మహిళలు ఎక్కడైనా ఎవరైతే పదిహేను పదిహేను మంది ఆ హత్యకు గురయ్యి చంపబడ్డారు రేట్ చేసి చంపబడ్డారు మరి ఎక్కడ మీరు ఎక్కడ న్యాయం జరుగుతుంది నిన్న కాక మన అనంతపురంలో గురించి అనంతపురం జిల్లాలో ఒక మైనర్ బాలికను పదమూడు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మైనర్ బాలికను పద్నాలుగు మంది ఎన్నో నెలలుగా అన్నయ్య మీద అత్యధిక చేసి మన జూన్ డిసైడ్ చేసి గవర్నమెంట్ చేసింది అన్నయ్య ఆరు నెలలు గడ్డి అని చెప్పేసి ఒక నెల మీరు అస్ట్రెడ్ దగ్గర ఏంటి దారుణాలు కూడా మీరు రాష్ట్ర చేస్తూ ఉంటాం ఎంత లాభం తెలియజేసుకుంటూ మరి మా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల వరకు మరియు ఇన్చార్జ్ రామచి చెప్పి శ్రీ కులీూర్య ప్రకాష్ గారు అదేవిధంగా శ్రీ బోస్ గారు ఆదేశాల ఈ రోజు ఈ మంటలో ఈ కార్యక్రమాన్ని మేము వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు మధ్యన ఈ కార్యక్రమం జరగంటే నమ్మకం చంద్రబాబు అంటే మోసాన్ని పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది మీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియకుండా